జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 42వ శ్లోకము. తస్మాత్ అజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానాసీనాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, అనాదిగా వస్తూ ఉండేటటువంటి అజ్ఞానము వల్ల నీకు దేహము గురించి ఆత్మ గురించి ఎన్నో సంశయాలు కలిగి అవే నీ హృదయంలో కూడా గట్టిగా నాటుకొని పోయి ఉంటాయి. అంటే ఈ అజ్ఞానం అనేటటువంటిది ఇప్పటిది కాదు, అనాదిగా వస్తుంది. ఇప్పుడు ఆ అజ్ఞానాన్ని ఛేదించటం కోసం నువ్వు ఒక కత్తిని ధరించాలి. ఆ కత్తి ఏమిటంటే నువ్వు వేరు, నీ శరీరము వేరు అనేటటువంటి స్పష్టమైన అవగాహనాపూర్వక జ్ఞానం ఆ కత్తి. అంతేకాకుండా నీలో దేవుడు ఉన్నాడని, నువ్వు దేవుడి పరికరంగా పనులన్నీ చేస్తూ ఉండాలి అనేటటువంటి ఈ జ్ఞానము అనే కత్తిని ఇప్పటి వరకు నేను ఉపదేశించినటువంటి ఆత్మ విషయక జ్ఞానము అనేటటువంటి కత్తిని నువ్వు ధరించి అజ్ఞానాన్ని, అనాదిగా వస్తూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని వ్రేళ్లతో సహా నరికివేయి, నరికివేసి నిష్కామకర్మ చేస్తూ ఉండు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ మనలో ఉన్నటువంటి అనాదిగా వస్తున్నటువంటి అజ్ఞానాన్ని, సంశయాలన్నింటినీ కూడా ఛేదించటం కోసమని ఒక అద్భుతమైన సాధనం జ్ఞానము అనేటటువంటి కత్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ కత్తిని ధరించి మన నిత్య జీవితములో సకల కర్మలను నిష్కామముగా చేస్తూ జన్మను సార్థకం చేసుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తస్మాదజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవయాని పరుషమైనటువంటి మాటలు విని శర్మిష్ఠ చాలా కోపగించుకొని ఆ శుక్రాచార్యుని కుమార్తె దేవయానితో ఈ రకంగా అంటూ ఉంది. భోజనము లేక మా ఇంట చేరినటువంటి మీకు ఇంతటి అహంకారమా అని శర్మిష్ఠ దేవయానిని దూషించి ఆమె వస్త్రములను లాగుకొని ఆమెను బావిలో తోసేసింది, బావిలో పడవేసింది.
ఇక దేవయానిని బావిలో పడవేసిన తర్వాత శర్మిష్ఠ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంతలో తస్యాం గతాయాం స్వగృహం యయాతిర్మృగయాం చరణ్ ప్రాప్తో యదృచ్ఛయా కూపే జలార్థీతాం దదర్శః. ఇంతలో వేట కోసమని యయాతి అనే మహారాజు నీటిని త్రాగటం కోసం ఆ బావి దగ్గరికే వచ్చి అదృష్టవశాత్తు దేవయానిని చూశాడు. బావిలో దేవయాని నగ్నముగా ఉండటాన్ని చూసి యయాతి వెంటనే తన ఉత్తరీయాన్ని ఆమెకిచ్చాడు. తర్వాత ఆమె హస్తాన్ని పట్టుకొని, ఆమె చేతిని పట్టుకొని బావి నుండి పైకి తీశాడు. అప్పుడు దేవయాని యయాతితో ఈ రకంగా అంటూ ఉంది, ఓ మహావీరుడా, నా పాణిగ్రహణము చేసి నువ్వు నన్ను భార్యగా స్వీకరించావు, నువ్వు నా చేతిని పట్టుకున్నావు. నేను ఇంకొకరిని ఈ చేతితో తాకలేను. మన దాంపత్య సంబంధము దైవకృతమే. బావిలో పడినటువంటి కారణము చేత నేను నిన్ను కలుసుకోగలిగాను కనుక ఇది దైవవశమున జరిగినటువంటిది. అయితే నాకు గతంలో ఒక శాపం కూడా ఉంది. బృహస్పతి కుమారుడు కచుడు, ఆ కచుడిని నేను శపించిన తర్వాత ఆ కచుడు నన్ను కూడా శపించాడు. ఏమని? నీకు బ్రాహ్మణుడు భర్తగా లభింపకుండుగాక అంటూ ప్రతిశాపాన్ని ఇచ్చాడు. కనుక ఓ మహావీరుడా, నేను బ్రాహ్మణ పత్ని అవడానికి అవకాశమే లేదు అంటూ దేవయాని ఆ యయాతితో అనగానే ఇక ఆమె అభ్యర్థనను ఆ యయాతి సమ్మతించాడు. ఇది అశాస్త్రీయము అని తెలిసి కూడా యయాతి అంగీకరించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 42వ శ్లోకము. తస్మాదజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానాసినాత్మనః Chhitvainam samsayam yogam ఆతిష్ఠోత్తిష్ఠ భారత. తస్మాదజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.